అందరికీ నమస్కారం. ఒక ఊర్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా పొరుగురు వెళదామని బయలుదేరారు. అలా బయలుదేరి వెళుతూ ఉండగా వాళ్ళకి దారిలో ఒక పెద్ద అరణ్యం దాటవలసి వచ్చింది. ఆ అరణ్యంలోంచి నడుస్తూ వెళుతున్నారు. వెళుతూ ఉంటే ఇందులో ఒక స్నేహితుడికి ఒక ఆలయం కనబడింది. అతనికి చాలా దైవభక్తి ఎక్కువ. దాంతో నేను ఆలయానికి వెళదాం రారా అంటే రెండోవాడు నేను రాను, నాకేం దేవుడు అంటే నమ్మకం లేదు అన్నాడు. సరే అని చెప్పి ఇతడు వెళ్ళి దండం పెట్టుకుని తిరిగి వస్తుంటే ఒక రాయికి కాలు తగిలి బటన్ వేలు విరిగిపోయింది. తిరిగి వచ్చి ఫ్రెండ్ దగ్గరికి వచ్చి రే ఇలా జరిగిందిరా అని చెప్పాడు. చెబితే వాడన్నాడు, చూసావా నువ్వు వెళ్ళి దేవుడికి దండం పెట్టుకున్నావు, నీ కాలు వేలు విరిగిపోయింది, నాకు ఇప్పుడే పెద్ద డబ్బు మూట దొరికింది చూడు ఎలా ఉందో అని అనగానే సర్లే అనుకుని ఇద్దరు కూడా వెళ్ళిపోతున్నారు. ఇలా వెళుతూ వెళుతూ ఉంటే ఒక కోయ జాతి అటువైపు వస్తున్నారు. వాళ్ళు దేనికోసం వస్తున్నారంటే వాళ్ళ దేవతకి ఎవరైనా వయసులో ఉండే కుర్రాడిని బలిద్దాము అని వెతుక్కుంటూ వాళ్ళు వస్తున్నారు. వచ్చి ఒరే ఒకడు కాదు ఇద్దరు దొరికారా అని చెప్పి వీళ్ళిద్దరినీ కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. ఇందులో ఒకసారి చూసి, రేయ్ వీడి కాలుకి వేలు లేదురా, అవయవ లోపం ఉన్నవాడు బలికి పనికిరాడు, కాబట్టి వీడిని వదిలేద్దాం అని చెప్పి వాడిని వదిలేసి ఆ మూట వాళ్ళకి సంబంధం లేదు, ఆ మూట కూడా వీడికే ఇచ్చేశారు. ఆ దేవుణ్ణి నమ్మని వాడు ఎవడైతే ఉన్నాడో వాడిని తీసుకుని వెళ్ళిపోయారు. చూసారా, దైవం ఏది చేసినా మనకి మొదట చాలా ఇబ్బందిగా అనిపించినప్పటికీ దానికి ఒక కారణం అనేది తప్పనిసరిగా ఉండి తీరుతుంది. అంతే కదా.